Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఇవాళ నేను మీకోసం ఒక యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే తక్కువ ఖర్చుతో కేవలం ఒకే ఒక సబ్బు ఉంటే చాలు ఫ్రెండ్స్. ఆ సబ్బుతో మనం ఇంట్లోనే న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా washing machine liquid ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అనమాట. చాలా ఈజీగా సింపుల్గా మీరు ఈ washing machine liquid అనేది చేసుకోవచ్చు. బట్టలు మురికిపోతుంది, అలాగే మంచిగా షైనింగ్గా కూడా వస్తాయి. washing machine liquid మనం బయట కొంటే ఎలా అయితే రిజల్ట్ ఉంటుందో ఇంట్లో తయారు చేసుకున్న ఈ లిక్విడ్తో కూడా అలాంటి రిజల్టే ఉంటుంది. అలాగే నాకు ఈ బాటిల్ వచ్చేసి అర లీటర్ బాటిల్, కేవలం 30 రూపాయలతో నేను అర లీటర్ బాటిల్ లిక్విడ్ అయితే చేసుకున్నాను. బయట మనము ఒక అర లీటర్ బాటిల్ కాస్ట్ ఒక 150-100 రూపీస్ అలా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే కేవలం 30 రూపీస్తోనే చేసుకోవచ్చు. అలాగే న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈ సబ్బు అయితే తీసుకోవడం జరిగింది. ఒకటి అది 25 రూపీస్ కాస్ట్. మీరు ఏ సబ్బు అయినా తీసుకోవచ్చు. ఈ సబ్బు తీసుకున్నాను. ఇది ఇంకా ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే దాన్ని కవర్ తీసేసి ఒక గ్రేటర్ ఉంటుంది కదా, ఆ గ్రేటర్లో ఇది గ్రేట్ చేసుకోవాలన్నమాట. అంటే తురుముకోవాలి, మంచిగా తురిమేసుకోవాలి. ఎందుకంటే ఇలా తురుముకున్నట్లయితే మంచిగా కరిగిపోతుంది, వాటర్లో త్వరగా కరుగుతుంది. అందుకోసం ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలోకి వేడి వాటర్ అనేది తీసుకోవాలి. వేడి వాటర్ ఒక సబ్బుకి ఒక అర లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. అర లీటర్ వాటర్ తీసుకొని మంచిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆ వేడి వాటర్లో ఈ సబ్బు అనేది కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 షాంపూలు అయితే తీసుకోవాలి. ఏ షాంపూ అయినా మీరు తీసుకోండి. నేను ఇక్కడ మీరా షాంపూ తీసుకొని 2 షాంపూలు వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కంఫర్ట్ యూస్ చేయాలి. కంఫర్ట్ యూజ్ చేయడం ద్వారా మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. సో మొత్తం ఒక కంఫర్ట్ మొత్తం వేసేయాలి. షాంపూ యూజ్ చేయడం ద్వారా మనకి ఆయిల్, జిడ్డు మరకలు అలాంటివన్నీ వెళ్ళిపోతాయి. షాంపూ యూజ్ చేయడం ద్వారా బట్టలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మనం మళ్ళీ బట్టలు వాష్ చేసిన తర్వాత కంఫర్ట్లో యూజ్ చేయకుండా దీంట్లోనే కంఫర్ట్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ మనకి 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. నాకైతే ఈ అర లీటర్ బాటిల్ 15 డేస్ పాటు వస్తుందండి. మనం వాడేదాన్ని బట్టి మనం 1 మంత్ వరకు ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా బాటిల్ అంతా నింపేసుకున్న తర్వాత కూడా ఇంకా కొద్దిగా మిగిలింది నాకు. దీన్ని ఇప్పుడు వాషింగ్ క్లాత్స్ కోసం యూజ్ చేశాను. మీరు ఆల్రెడీ ఫస్ట్లో చూసారు కదా. మనం యూజ్ చేసిన ఒక సబ్బు వచ్చేసి 25 రూపాయలు, ఇంకా 2 షాంపూస్ వచ్చేసి 4 రూపీస్, ఇంకా కంఫర్ట్ వచ్చేసి 2 రూపీస్. మొత్తం కలిసి మనకి 31 రూపీస్ అయితే అయింది. చాలా తక్కువ ఖర్చుతో సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇలా చేసి పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకు ఆ లిక్విడ్ అనేది వస్తుంది. బయట కొనుక్కున్న లిక్విడ్ 200, 300 అలా పెట్టాల్సి వస్తుంది. అర లీటర్ బాటిల్ కూడా 150కి తక్కువ ఏం రాదు కదా. ఇలా చేసుకుంటే కేవలం తక్కువ బడ్జెట్లో కేవలం 30 రూపీస్తో మనకి మొత్తం లిక్విడ్ అనేది తయారైపోతుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. మేము ట్రై చేసాం కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాం, మంచి రిజల్ట్ ఉంది. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Bye friends.